మలయాళ అగ్రనటుల్లో ఒకరైన మమ్ముట్టితో ప్రముఖ దర్శకుడు గౌతమ్ వాసుదేవ్ మీనన్ రూపొందించిన చిత్రం Dominic and the Ladies Purse. Mister comedy థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ సినిమా జనవరి నెలలో విడుదలైంది. తాజాగా ఈ చిత్రాన్ని ఉద్దేశించి గౌతమ్ మీనన్ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. ఆ సినిమాకు సంబంధించిన ఒక విషయంలో ఆయన ఒకింత అసహనం వ్యక్తం చేశారు. తమ సినిమా విడుదలైందనే విషయం కూడా చాలా మందికి తెలియదన్నారు. అది తనని బాధించిందన్నారు. విభిన్నమైన కాన్సెప్ట్తో Dominic and the Ladies Purse రూపొందించాం. చూసిన వాళ్లకు మా సినిమా నచ్చింది. అయితే మా చిత్రాన్ని మేము సరిగ్గా ప్రమోట్ చేయలేదనే భావన నాకు ఉంది. ఎందుకంటే మా సినిమా విడుదలైన విషయం కూడా చాలామందికి తెలియకపోవడమే ఇందుకు కారణం. మమ్ముట్టితో సినిమా చేస్తున్నారు కదా, అది ఎప్పుడు రిలీజ్ కానుంది అని ఇప్పటికీ నన్ను అడుగుతున్న వాళ్ళు ఉన్నారు. బయట రాష్ట్రాల వాళ్ళు అడిగితే పర్వాలేదు, కానీ కేరళలోని వారికి కూడా మా సినిమా వచ్చిందనే విషయం తెలియకపోవడం గమనార్హం. ఇటీవల నేను కేరళలోని ఓ ప్రాంతానికి వెళ్ళా. అక్కడ కొంతమంది డొమినిక్ రిలీజ్ ఎప్పుడు అని అడిగారు. వారి మాటలకు నాకెంతో చిరాకు వచ్చిందని గౌతమ్ మీనన్ తెలిపారు. అనంతరం ఆయన మమ్ముట్టితో కలిసి నటించిన బజూకా గురించి మాట్లాడారు. ఈ సినిమా కథ చాలా విభిన్నంగా ఉంటుందని, కథలో ఎన్నో ట్విస్టులు ఉంటాయని చెప్పారు. డీనో డెన్సిస్ దర్శకత్వంలో రూపొందిన ఈ యాక్షన్ థ్రిల్లర్ మూవీలో తన రోల్ చాలా ప్రత్యేకంగా ఉంటుందని గౌతమ్ మీనన్ అన్నారు. ప్రేక్షకులకు తప్పకుండా నచ్చుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక గౌతమ్ మీనన్ 1973లో కేరళలోని పలక్కడ్ జిల్లాలో జన్మించారు. అతని తండ్రి మలయాళీ, తల్లి తమిళియన్. గౌతమ్ తిరుచ్చిలో పెరిగారు. కళాశాలలో చదువుతున్న రోజుల్లో సినిమాలపై ఆసక్తి ఏర్పడడంతో ఆ విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పారు. వారు అనుమతించడంతో ఆ బాటలోనే అడుగులు వేస్తూ 1997లో మిన్సర కనవు చిత్రానికి సహాయ దర్శకుడిగా చేరారు. ఇందులో ఆయన ఓ పాత్రలో కూడా నటించారు. ఇక 2001లో మాధవన్తో మిన్నెల అనే చిత్రాన్ని తెరకెక్కించారు. అలా దర్శకుడిగా కెరీర్ ప్రారంభించిన ఆయన పలు తమిళ చిత్రాలకు దర్శకత్వం వహించి ప్రత్యేక గుర్తింపు పొందారు. తెలుగులో ఆయన తెరకెక్కించిన ఘర్షణ, ఏమాయ చేసావే, ఎటో వెళ్ళిపోయింది మనసు, సాహసం శ్వాసగా సాగిపో తదితర చిత్రాలు దేనికదే ప్రేక్షకుల మదిలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాయి. ఇక గౌతమ్ మీనన్ దర్శకుడిగానే కాదు, నటుడిగా కూడా నటించారు. గౌతమ్ మీనన్ దాదాపు 7 సినిమాల దాకా నటించాడు. ట్రాన్స్, కనులు కనులను దోచాయంటే, FIR, Don, Michael, Leo, Ratnam. ముఖ్యంగా ఈ సినిమాల్లో నటుడిగా తన ప్రతిభను చూపించారు గౌతమ్ మీనన్.